అందరికీ నమస్కారం. సంపద శుక్రవార నోము కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈరోజే మార్గశిర శుక్రవారం, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు ఎవరైతే సంపద శుక్రవార నోము కథను వింటారో వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు. మరి ఈరోజు తప్పక వినవలసిన సంపద శుక్రవార నోము కథను ఇప్పుడు విందాం. పూర్వం ఒక బ్రాహ్మణుడికి 7 కుమారులు ఉన్నారు. అందరికీ వివాహాలయ్యి వేరు కాపురాలుంటున్నారు. ఆఖరి కుర్రవాడు మాత్రం ఏ వృత్తిలోనూ కుదురుకోలేకపోవడం వలన కటిక దరిద్రంతో కాపురాన్ని నెట్టుకొస్తున్నాడు. ఇలా ఉండగా ఒక శుక్రవారం నాడు ఉదయం శుక్రవార మహాలక్ష్మీదేవి ఆ బ్రాహ్మణ కుమారుల ఇళ్లకు వచ్చింది. ఆమె వచ్చేసరికి పెద్ద కోడలు చెద్దగిన్నె ముందు వేసుకుని పిల్లలకి పెడుతూ తాను ముద్దలు మింగుతోంది. అది చూసిన మహాలక్ష్మీదేవి దీనింటికి ఎందుకొచ్చానా అనుకుంటూ రెండో కొడుకింటికి వెళ్ళగా రెండో కోడలు పాచి వాకిట్లో కూర్చొని పేడ చేసుకుంటూ ఉంది. శుక్రవారం మహాలక్ష్మి ముక్కు మూసుకొని మూడో ఇంటికెళ్ళగా ఆ కోడలు పాత గుడ్డలకి మాసిక వేసుకుంటుంది. ఈ ఇల్లు లాభం లేదని లక్ష్మీదేవి మరో కుమారుడింటికి వెళ్ళగా అక్కడ నాలుగో కోడలు పాచివాకిట గుంటలో వడ్లు పోసి దంచుకుంటోంది. ఇక లక్ష్మీదేవి వేరో వైపు వెళ్ళగా ఆ వేళకి అక్కడ ఐదో కోడలు జుట్టు విరబోసుకొని పేలు కుక్కుకుంటుంది. ఆ బిగువున అలాగే పైకి వెళ్ళగా ఆరో కోడలు పాచివాకిట్లోనే పిల్లలకి తలంటు పోసి తాను తలంటుకుంటోంది. అక్కడ కూడా ఉండబుద్ధి కాని లక్ష్మీదేవి మరి కొంచెం ముందుకు రాగా అక్కడ ఏడవ కుమారుడి గుడిసె కనిపించింది. ఆ ఏడవ కోడలు అప్పటికే వాకిలంతా ఆవు పేడతో అలికి తెల్లగా ముగ్గులు వేసి గడపకి తన ముఖానికి కూడా పచ్చగా పసుపు రాసుకొని ఎర్రటి బొట్టు పెట్టుకొని ఉన్న ఒక్క చీరను కట్టుకొని భర్తను వ్యాపారానికి పంపి తాను ఆయన రాకకై ఎదురు చూస్తూ తలుపు దగ్గర కూర్చొని ఉంది. అప్పుడు మహాలక్ష్మీదేవి, ఆహా, ఇక్కడెంత చక్కగా చల్లగా సుఖంగా ప్రశాంతంగా శుభంగా ఉందో కదా, నేనిక్కడే సేద తీరుతాను అనుకుని లక్ష్మీదేవి ఆ అరుగు మీద కూర్చుని ఇంట్లో ఉన్నవారెవరో ఇలా బయటికి రండి అని పిలిచింది. ఆ పిలుపుకు ఏడవ కోడలు బయటికి రాగా లక్ష్మీదేవి, అమ్మాయి, నేను శుక్రవారపు మహాలక్ష్మిని, నాకొక సోలెడు బియ్యపుటన్నం వండి పెట్టు అని అడిగింది. అందుకు ఆ ఏడవ కోడలు, తల్లి, నా పెనిమిటి వ్యాపారం నుంచి వస్తే గాని ఇంట పిడికెడు బియ్యమైనా లేవు అంది. అప్పుడు శ్రీదేవి చిరునవ్వు నవ్వి, అయితే నువ్వు షావుకారు దగ్గరికి వెళ్ళి మా ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మీదేవి వచ్చింది అని చెప్పి కావలసిన ఉప్పులు పప్పులు అడిగి తెచ్చుకో అని చెప్పింది.
ఏడవ కోడలు వెళ్ళి అలా అడగగానే షావుకారు ఆశ్చర్యపోతూ, ఏమిటి మీ ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మీదేవి వచ్చిందా అని చాలా సరుకులు ఇచ్చి పంపించాడు. ఇక ఆ ఇల్లాలు సామాన్నంతా ఇంటికి తెచ్చి ఇంట్లో పెట్టి నవగాయ పిండి వంటలతోటి 4 కూరలతోటి శుక్రవార మహాలక్ష్మికి సుష్టుగా భోజనం పెట్టగా ఆమె తృప్తిగా తిని అరుగు మీదనే నిద్రపోయింది. ఆ రోజు ఆమె భర్తకు ఊరి వారంతా పిలిచి మోయలేనన్ని బియ్యం కూరానారలతో ఎడమూట పెడమూటలతో వచ్చాడు. ఇక రాగానే ఈ ఇల్లాలు భర్తకు షడ్రసోపేతంగా భోజనం పెట్టింది. అతను కూడా ఎంతో ఆనందంగా తిని ఇవన్నీ ఎలా వచ్చాయని అడిగాడు. మన ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మీదేవి వచ్చిందని చెప్పిందామె. అవునా అని భర్త ఆశ్చర్యపోయాడు. అంతలో మహాలక్ష్మీదేవి లేచి తానిక బయలుదేరుతానని చెప్పగా రాత్రి దాకా ఉండి భోజనం చేసి వెళ్ళమన్నది ఆ ఏడవ కోడలు. లక్ష్మీదేవి కూడా సరేనంది. రాత్రి భోజనానంతరం ఆమె వెళ్ళిపోతాననగా చీకట్లో వెళ్ళవద్దు, వెలుగొచ్చాక రేపు ఉదయమే వెళ్ళవచ్చు అని లక్ష్మీదేవిని సర్ది చెప్పింది. ఇక లక్ష్మీదేవి కూడా సరేనని ఆ రాత్రికి అక్కడే పడుకుంది. మహాలక్ష్మీదేవి లేచి తెల్లవారి బ్రాహ్మణ దంపతులు లేచే లోపలే మాయమైపోయింది. ఉదయం నిద్ర మేల్కొనగానే ఇంటి మూలాలు శుభ్రం చేయడం కోసం ఆ గృహిణి చీపురు తీసుకుని వచ్చి చూడగా 4 మూలల 4 బంగారు కుప్పలున్నాయి. ఆమె వాటిని చూసి సంతోషించి, నాయందు శుక్రవారపు మహాలక్ష్మీదేవి కరుణించిందహో అంటూ ఆనందంతో కేకలు వేయసాగింది. ఆ కేకలకు నిద్రలేచిన భర్త జరిగినది తెలుసుకుని ఆనందించాడు. అది మొదలు జీవితాంతం ఆ దంపతులు సంపద శుక్రవారం నోము నోచుకుంటూ అనతి కాలంలోనే ఆ ఊరందరిలోనూ ధనవంతులయ్యారు. ఇక ఈ మార్గశిర శుక్రవారం నాడు లక్ష్మీదేవి లీలలు తెలిపే మరొక కథను గురించి ఇప్పుడు విందాం. పూర్వం ఒక నగరంలో వయసు పైబడిన ఒక జంట ఉండేది. వారు ఎంతో పేదవారు. తినడానికి తిండి లేక ఎంతో అవస్థలు పడుతూ ఉండేవారు. ఆ ఇంట్లో కట్టుకోవడానికి బట్టలు కూడా ఉండేవి కాదు. ఆ జంటలో ఒకరు ఇంట్లో ఉంటే మరొకరు భిక్షాటనకు వెళ్ళేవారు. ఒకరోజు భర్త భిక్షాటనకు వెళ్ళగా ఆ రోజు ఒక్కరు కూడా వారికి భోజనం పెట్టలేదు. ఆ విధంగా ఆ జంట ఇంటి పెరట్లో ఒక చెట్టు కింద కూర్చొని తమ కష్టాలను చెట్టుతో చెప్పుకొని కన్నీరు కార్చారు. అదే చెట్టుపై గుడ్లగూబ వారి కష్టాలు విని ఎలాగైనా వారి కష్టాలను తీర్చాలని అనుకుంది. ఇక ఆ గుడ్లగూబ ఆ ఊర్లోకి లక్ష్మీదేవి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడసాగింది.
ఒకరోజు శుక్రవారం పూట లక్ష్మీదేవి ఊర్లోకి రావడాన్ని గుడ్లగూబ కనిపెట్టింది. లక్ష్మీదేవి వెళ్తున్న మార్గాన్ని అనుసరిస్తూ గుడ్లగూబ కూడా వెళ్ళింది. ఇక లక్ష్మీదేవి ఏ ఇంట్లో అడుగు పెడదామని ప్రయత్నిస్తున్నా ఆ ఇంటి మేడపై ఎక్కి అరుస్తూ ఉంది. సాధారణంగా గుడ్లగూబ ఏ ఇంటిపై వాలుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. ఇక లక్ష్మీదేవి కూడా ఆ శబ్దం విని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంది. అలా ఆ రోజు ఏ ఇంటికి వెళ్లకుండా గుడ్లగూబ అరుస్తుండడంతో లక్ష్మీదేవికి అనుమానం కలిగింది. లక్ష్మీదేవి గుడ్లగూబ వైపు కోపంగా చూసింది. ఇక గుడ్లగూబ లక్ష్మీదేవిని ఆ వృద్ధ జంట ఇంటికి తీసుకుని వెళ్ళింది. ఆ ఇంట్లో కటిక పేదరికాన్ని అనుభవిస్తున్న ఆ జంటను చూసి లక్ష్మీదేవి చెలించిపోయింది. ఇక వెంటనే లక్ష్మీదేవి ఇక నుండి నేను మీ ఇంట్లో ఉంటానని, అష్టైశ్వర్యాలు సమకూరుస్తానని వరమిచ్చింది. ఇక ఆ రోజు నుండి తనకు దారి చూపించిన గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనంగా చేసుకుంటుంది. ఆ క్షణం నుండి గుడ్లగూబను శుభానికి సంకేతంగా లక్ష్మీదేవి ప్రకటించింది. ఇక ఆ రోజు నుండి గుడ్లగూబ కష్టాలలో ఉన్నవారి ఇంటికి లక్ష్మీదేవిని తీసుకువెళ్తూ ఉండేది. ఎవరైనా అత్యవసర పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గుడ్లగూబ ఎదురు వస్తే ఆ పని ఖచ్చితంగా నెరవేరుతుందట. అంతేకాదు, పగటిపూట యాదృచ్ఛికంగా గుడ్లగూబ కనిపిస్తే జీవితంలో శుభగడియలు రాబోతున్నాయి అనడానికి సంకేతంగా శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈరోజు ఈ పవిత్రమైన కథను విన్నా, చెప్పినా, చదివినా సకల శుభాలు కలుగుతాయి, అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇక ప్రస్తుతం మార్గశిర మాసం నడుస్తుంది. శ్రీ మహావిష్ణువుకి అలాగే మహాలక్ష్మీదేవికి ఇష్టమైన మాసం మార్గశిర మాసం. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే భగవద్గీతలో మాసానాం మార్గశీర్షోహం అని చెప్పారు. మార్గశిర మాసం అన్ని మాసాలలోకి అగ్రగణ్యమైనది అని అర్థము. మార్గశిర మాసంలో వచ్చే గురువారం లక్ష్మీదేవిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకము. ఒకరోజు లక్ష్మీదేవి విష్ణు పాదాలను సేవిస్తూ స్వామివారితో ఇలా అందట: స్వామి, ఈరోజు మార్గశిర లక్ష్మీవారము, ప్రజలు నా వ్రతం చేసే రోజు. మీరు అనుమతిస్తే నేను భూలోకానికి వెళ్ళి నా వ్రతం చేసేవారిని అనుగ్రహిస్తాను అని సాక్షాత్తు లక్ష్మీదేవి అడిగిందట. కనుక మార్గశిర మాసంలో వచ్చే గురువారం లక్ష్మీదేవి వ్రతం ఆచరిస్తే అమ్మవారి అనుగ్రహంతో ఆర్థిక కష్టాలు తీరుతాయని, అష్ట ఐశ్వర్యాలు పొందుతారని పురాణ కథనం. మార్గశిర మాసంలో మహాలక్ష్మిని ఎవరైతే మనస్ఫూర్తిగా ధ్యానిస్తారో, పూజిస్తారో సంవత్సరంలోని మిగిలిన 11 మాసాలలోనూ వారికి అష్టలక్ష్మి వైభవం సమకూరుతుందట. వారు చేసే ఏ పనిలోనైనా విజయం విరాజిల్లుతుందట.
ఈ మాసంలో వచ్చే మొదటి గురువారం నుంచి 5 గురువారాల పాటు తనను నియమ నిష్టలతో ఎవరైతే కొలుస్తారో వారికి కోరిన వరాలు ప్రసాదిస్తుంది ఆ మహాలక్ష్మీదేవి. లక్ష్మీదేవి కరుణాకటాక్షాలు పొందాలనుకునేవారు మార్గశిర మాసంలో ప్రత్యేక పూజలు చేస్తూ అమ్మవారికి దగ్గరవుతూ ఉంటారు. ఈ మాసంలో ప్రధానంగా చెప్పుకోదగిన వ్రతం లక్ష్మీవార వ్రతమే. దీన్ని కొందరు గురువార లక్ష్మీ పూజ అని, లక్ష్మీదేవి నోము అని కూడా పిలుస్తారు. చూశారు కదండి, ఈరోజు మనం సంపద లక్ష్మీవార వ్రత కథను గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.